రైల్వే పరంగా అభివృద్ధి లేని ప్రాంతంలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పడిందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. విశాఖలోని పౌర గ్రంథాలయంలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. జనరల్ మేనేజర్గా సందీప్ మాథుర్ నియామకం జరిగిందని, ఆరిలోవాలో జోన్ భవన నిర్మాణ పనులు వేగంగా పుంజుకుంటున్నాయని తెలిపారు. నాలుగు వందే భారత్ రైళ్లు ఇప్పుడు ఉత్తరాంధ్రలో పరుగులు పెడుతున్నాయన్నారు. త్వరలో జోన్ కేంద్రంగా ఎంతో అభివృద్ధి ఉత్తరాంధ్రకు వస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు విశాఖలో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ మెట్రో డిపిఆర్ సిద్ధం చేశారని తెలిపారు. అనకాపల్లి దాహార్తి తీర్చే పుష్కర ప్రాజెక్టుకి కూటమి పాలన చేపట్టిన నెలలో శ్రీకారం చుట్టారని, సుమారు ఎనభై ఐదు కోట్లు యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలుపెట్టారన్నారు. అనకాపల్లి ప్రజలకి తాగునీరు అందించారన్నారు. ఇక విశాఖను మరో హైటెక్ సిటీలా చేసేలా టీసీఎస్, మైక్రోసాఫ్ట్ కంపెనీలు కార్యకలాపాలు మొదలు పెడుతున్నాయని, విశాఖ ఏఐ హబ్గా IT ఒక కీలక నగరంగా మార్చారని, IT మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో అనేక నూతన కంపెనీలు విశాఖ వైపు వచ్చాయన్నారు.
ముందుగా media సోదరులందరికీ కూడా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహాయ సహకారాలతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రజల పాలిట ప్రశ్నించే గొంతుకి తోడై ఉండి దేవుళ్ళ భావించేటువంటి మా అధినాయకులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు త్రయంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ఎంతో అద్భుతంగా ఒక సుపరిపాలన అందించి రాష్ట్ర ప్రజలకి సుభిక్షంగా పరిపాలించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో రాష్ట్ర అభివృద్ధిని అలాగే ప్రజల ఆకాంక్షని, సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా భావించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని అభివృద్ధి పదంలో సక్సెస్ఫుల్గా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకొని ఏడాది పాలనకి కూటమి ప్రభుత్వానికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రజలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి, అలాగే ప్రభుత్వ అధికారులకి, ముఖ్యంగా media సోదరులందరికీ కూడా పేరు పేరున కూటమి ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తూ, మేము నాలుగేళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంకా అద్భుతమైనటువంటి పాలనని ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రప్రథమ స్థానంలో తీర్చిదిద్దడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలకు అందించాలని చెప్పి భావంతో నడుస్తున్నటువంటి మా అధినాయకులు ముగ్గురికి ప్రజల ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పి, మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు రైల్వే పరంగా అభివృద్ధి లేనటువంటి ప్రాంతం మంది. అలాంటిది ఈరోజు దక్షిణ కోస్తా రైల్వే జోన్ని ప్రకటించడం, దక్షిణ కోస్తా రైల్వే జోన్ పనులు ఆరిలో బీఆర్టీఎస్ రోడ్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైల్వే జోన్ భూమి వాళ్ళకి అప్పగించడం, రైల్వే అధికారులకి రైల్వే భవనాల పనులు, నిర్మాణ పనులు వేగవంతం అవడం ఇదొక శుభ పరిణామం. సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు, రైల్వే శాఖ మంత్రి గారు, రైల్వే జిఎంని ఇవాళ సందీప్ మాధుర్ అనేటువంటి ఒక అధికారిని నియమించడం అనేది శుభ పరిణామం. అంటే మన ప్రాంతం రైల్వే పరంగా ఎంత అభివృద్ధి చెందుతా ఉందో కూటమి ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర ప్రజలు కల నెరవేరింది. రైల్వే జోన్ పనులు ప్రారంభం ఒకటే కాకుండా ఇవాళ నాలుగు వందే భారత్ రైళ్లు ఆంధ్ర రాష్ట్రంలో పరుగులు పెడతా ఉన్నాయి. ఇప్పుడు రైల్వే జోన్ కేంద్రంగా ఎంతో ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతూ ఉంది. మరోవైపు విశాఖలో డబల్ డెక్కర్ మెట్రో డిపిఆర్ని తయారు చేశారు. నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల ప్రాంతంలో విశాఖ మహానగరపాలక సంస్థ పరిధిలో ఏదైతే డబల్ డెక్కర్ మెట్రో డిపిఆర్ని తయారు చేశారో వేగవంతంగా త్వరలో పనులు కూడా ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్రం సహాయంతో. ఇక అనకాపల్లి దాహార్తి తీర్చేటువంటి పుష్కర ప్రాజెక్ట్కి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజుల్లోనే శ్రీకారం చుట్టారు. సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలు యుద్ధ ప్రాతిపదికన ఆ యొక్క పుష్కర ప్రాజెక్టుకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించారు. అనకాపల్లి ప్రజలకి దాహార్తి తీర్చారు, నీళ్లు అందించారు. ఇక విశాఖ మరో హైటెక్ సిటీ చేసేలాగా టీసీఎస్ లాంటి, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థల్ని విశాఖలో కార్యకలాపాలు ప్రారంభించేలాగా IT శాఖ మంత్రి యువనేత నారా లోకేష్ గారు ఎంతో సహృదయంతో IT కంపెనీలు విశాఖ IT హబ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఆ కంపెనీలు తీసుకొచ్చే కార్యక్రమం చేశారు.